జాన్ వెస్లీ గారు మీరు మారు మనసు పొందకపోతే రిమ్మోను గుడిలో పూజారిగా ఉండమనండి. అటువంటి వారిని మనం క్రైస్తవులు కానీ గుర్తించకూడదు. యెహోవా చాలా ఉగ్రవాది. ఖండించడం చేత కానప్పుడు వారిని గుర్తుపట్టండి. అంటే మీ దృష్టిలో పూ తెల్ల బట్టలు వేసుకుని అందరూ భాషల్లో మాట్లాడుతున్నారు కదా, మీరు చేసిన ఒక అజ్ఞాన కార్యమును ఆ పాపములో పాలు ఉంటాది అని పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు చెప్పిన సందేశం ఎప్పుడు వినలేదా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనములు తెలియజేస్తున్నాను. దేవుని సమాజం విజయప్రసాద్ రెడ్డి గారు క్రాంతి టీవీ ఇంటర్వ్యూలో ఆయన అన్య దేవతకు జై కొట్టడం జరిగింది. ఆ తర్వాత అనేక మంది క్రైస్తవ సేవకులు దాన్ని ఖండించారు. అయితే ఈ మధ్యలో హోసన్న మినిస్ట్రీస్ రమేష్ గారు ఈ విషయమై విజయప్రసాద్ రెడ్డి గారిని ఖండిస్తున్నట్లుగా ఒక వీడియో బాగా వైరల్ అయినది. చాలా మంది వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారి కోసం చెప్పలేకపోతారు, కానీ అన్య దేవతలకు జై కొట్టి వస్తారు. అటువంటి వారిని మనం క్రైస్తవులు కానీ గుర్తించకూడదు, వారు అసలు క్రైస్తవులే కాదని చాలా స్ట్రాంగ్ గా చాలా గట్టిగా రమేష్ గారు కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే దాని విషయమే విజయప్రసాద్ రెడ్డి గారు స్పందిస్తూ డానియల్ గారు అయిన ఒక ఆయన ఫోన్ లో మాట్లాడుతూ ఆ ఫోన్ ఆడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే ఆ యొక్క ఆడియోలో ఈ విషయమే నేను రమేష్ గారికి ఫోన్ చేశాను. అయితే రమేష్ గారు అన్న నేను బిజీగా ఉన్నాను అని చెప్పిన తర్వాత జాన్ వెస్లీ గారే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు నేను జాన్ వెస్లీ గారికి ఈ విషయం చెప్పాను. సో అన్న ఇది కదన్నా, నేను నా మనసులో వేరే ఉద్దేశంతో మాట్లాడాను, సో నా మనసులో అయితే వారిని స్తుతించే ఉద్దేశం నాకు లేదు కదా అని మాట్లాడుతూ ఆ యొక్క ఆడియోను కూడా వారు బయటకు తీసుకుని వచ్చారు. అయితే ఇప్పుడు ఆ ఆడియోలో విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు కానీ, విజయప్రసాద్ రెడ్డి గారితో జాన్ వెస్లీ గారు మాట్లాడిన విషయాలు కానీ అవి ఏమాత్రం కూడా లేఖనానుసారమైన విషయాలు కావు. అవి పక్కాగా దేవుని వాక్యానికి విరుద్ధమైన దయ్యపు ఆలోచనలే అని దేవుని సత్యసేవకుడిగా చాలా స్పష్టంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ ఆడియోలో విజయప్రసాద్ రెడ్డి గారు ఆ యొక్క డానియల్ గారితో మాట్లాడుతూ జాన్ వెస్లీ గారికి నేను ఈ రీతిగా వివరించానని చెబుతూ ఒకసారి ఆ ఆడియోలో ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఆ!
నేను నయమాను గురించి మాట్లాడాను కదా, రిమ్మోనికి నమస్కారం చేస్తాడు రాజు కూడా వెళ్ళి, రాజు సిరియా రాజు అతని చేతి మీద ఆనుకున్నప్పుడు రిమ్మోనికి నమస్కారం చేస్తాడు.
ఆ!
దాని గురించి ఎలీషా గారిని పర్మిషన్ అడుగుతాడు.
హ్మ్.
నేను అలా చేయడం నాకైతే, నేనైతే యెహోవానే నమ్ముతున్నాను, వేరే దేవుణ్ణి నమ్మట్లేదు. నేను నమస్కారం చేసినప్పుడు నేను పాపిగా ఎంచబడతానా అన్న కోణంలో ఎలీషా గారిని క్వశ్చన్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలీషా గారు మరి వీళ్ళలాంటి క్యారెక్టర్ కలిగినోడైతే ఏమనాలి?
<chuckles>
అబ్బే నువ్వు అలా చే నమస్కారం అది పెట్టకూడదు, నువ్వు మాట వరుసకు పెట్టినా కూడా పెట్టకూడదు, అది పాపం, అది నిన్ను దేవుడు శిక్షించేస్తాడు, మన దేవుడు ఉగ్రవాది అన్నట్టు చెప్పాలి ఎలీషా గారు.
పెట్టకూడదు అంతే. హ్మ్. అవునవును.
అంటే షద్రక్ మేషాకు అబేద్నెగో సందర్భాన్ని తీసుకొచ్చి కలుపుతున్నారు ఇక్కడ, అది వేరు ఇది వేరు, అది పీక మీద కట్టి కత్తి పెట్టిన సందర్భం కాబట్టి నేరుగా మాట్లాడాడు అని చెప్పాను.
కానీ ఉమ్. ఉమ్.
అప్పుడు ఈయన అంటాడు, నువ్వు సమాధానము గలవాడవై పో అంటాడండి. నయమాను కొత్తగా వచ్చిన విశ్వాస అయినా, నేను ఒక పాస్టర్ అయినా దేవుడి దృష్టికి అందరూ సమానమే కదా.
అంతే.
అంటే విజయప్రసాద్ రెడ్డి గారు అన్య దేవతకు జై కొట్టిన ఆ విషయాన్ని తీసుకుని వచ్చి నయమాను రిమ్మోను గుడిలో నమస్కారం చేయడాన్ని పోల్చి చెబుతున్నాడు. అంటే నయమాను రిమ్మోనుకు నమస్కారం చేసిన విషయాన్ని ఎలిషా ఒప్పుకున్నాడు కదా, అలాగే నేను అక్కడికి వెళ్ళి అన్య దేవతకు జై కొట్టడానికి కూడా దేవుడు ఆమోదిస్తాడు. అంతేకాదు, ఒకవేళ ఎలిషా స్థానంలో ఇప్పుడున్న సేవకులు ఉంటే యెహోవా చాలా ఉగ్రవాది, మనం అలా అనకూడదు అని నయమానును కూడా వీరు చాలా అభ్యంతరపరుస్తారు. కాబట్టి నేను చెప్పింది రైటే అని ఈ యొక్క విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. గమనించండి, అలా మాట్లాడడం ఎంత మాత్రం కూడా వాక్యానుసారం కాదని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే నయమాను రిమ్మోనుకు నమస్కారం చేయడము, ఈయన అన్య దేవతకు జై కొట్టడము ఒకటవుతుందా, సమానం అవుతుందా? ఈయన ప్రజలను మభ్యపెడుతున్నాడు, ప్రజలను భ్రమపరుస్తున్నాడు. అంటే నయమాను రిమ్మోనుకు నమస్కారం చేయడాన్ని ఎలిషా అంగీకరించాడు అని అంటున్నారు కదా, మరి అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు కూడా రిమ్మోనుకు నమస్కారం చేసేమనండి, రిమ్మోను గుడికి వెళ్ళిపోమనండి, రిమ్మోను గుడిలో పూజారిగా ఉండమనండి. ఎవరు కాదంటారు? మనసులో యేసుప్రభుని, మనసులో యెహోవా దేవుని తలుచుకొని రిమ్మోను గుడిలో పూజారిగా మారిపోమనండి. నయమానుని ఎలిషా అంగీకరించాడు కదా, అలాగే విజయప్రసాద్ రెడ్డి గారిని కూడా దేవుడు అంగీకరిస్తారు కదా. కాబట్టి రిమ్మోను గుడికి వెళ్ళిపో బాబు, రిమ్మోను గుడిలో నువ్వు పూజారిగా మారిపో. కాబట్టి ఇష్టానుసారంగా మీకు నచ్చినట్లుగా వాక్యాన్ని ట్విస్ట్ చేయడం అనేది అది చాలా ఘోరమైన పాపమైన మరొకసారి విజయప్రసాద్ రెడ్డి గారికి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. అసలు నయమాను విషయంలో దేవుడు అలా ఆమోదించడానికి కారణం ఏంటి? అపోస్తలుడైన పౌలు చెప్పిన సందేశం ఎప్పుడు వినలేదా? బైబిల్ ఏం చెప్పాడు అపోస్తలుడైన పౌలు? అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం ముప్పై వచనము, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. అంతేకాకుండా అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదహారు వచనం చదివితే, ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడువనిచ్చెను. ఆ గత కాలములలో దేవుడు తమ తమ మార్గాలలో జనులను నడవనిచ్చెను. ఆయన అనుమతించడం జరిగింది ఆ దినాల్లో. ఎందుకనంటే ఇంకా అప్పటికి రక్షకుడు రాలేదు, రక్షణ కార్యం జరగలేదు కనుక దేవుడు వారి వారి మార్గాలలో నడవనిచ్చాడు అన్న విషయం లేఖనాల్లో దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే ఇప్పుడైతే అదే అపోస్తుల కార్యం పదిహేడు అధ్యాయం ముప్పై వచనంలో, ఇప్పుడైతే అంతటను అందరూను మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఇప్పుడైతే ఆ రూల్ అప్లై అవ్వదు. అక్కడ రిమ్మోనుకు నమస్కరించడానికి నయమాను అలౌ చేసినట్లుగా ఇప్పుడు నేను నమస్కారం చేస్తానంటే ఇప్పుడు దేవుడు అనుమతించడు. అర్థమవుతుందా? ఇప్పుడు సువార్త సంపూర్ణంగా బయలుపరచబడిన తర్వాత ఆ అజ్ఞాన కాలంలో చేసినట్లుగా నేను చేస్తాను, అప్పుడు దేవుడు అంగీకరించాడు కాబట్టి ఇప్పుడు కూడా అంగీకరిస్తాడు అని ఇష్టానుసారంగా అనుకోవడానికి ఏమాత్రం వీలు లేదు. గమనించండి. పైగా నయమాను ఒక అన్యుడు, అప్పటికే ఆయనకు సువార్త కానీ అసలు ఏ విషయాలు తెలియదు, ధర్మశాస్త్రం లేదు, ఏమీ తెలియదు. అటువంటి వ్యక్తిని తీసుకుని వచ్చి మీకు పోలిక ఎలా చేసుకుంటారు? మీరు చేసిన ఒక అజ్ఞాన కార్యమును సమర్థించుకోవడానికి దాన్ని ఎలాగ మీరు అప్లై చేసుకుంటారు? కాబట్టి మీరు చేస్తుంది వాక్యానికి విరుద్ధమైన విషయమని మరొకసారి తెలియజేస్తున్నాను విజయప్రసాద్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు నయమాను వృత్తాంతాన్ని తీసుకుని వచ్చారు కదా, మరి ఇప్పుడు దానిని బట్టి ఎవరైనా అన్య దేవతల గుడికి వెళ్ళి అక్కడ పూజ చేసుకోవచ్చా? మనసులో యేసుప్రభుని యెహోవా దేవుని తలుచుకుంటూ వారు ఒక అన్య దేవతకు పూజ చేయవచ్చా అంటే మీ దృష్టిలో పూజ చేయొచ్చు అని చెప్పేస్తారేమో. ఎందుకంటే ఎలీషా ఓకే చెప్పాడు కదా. అయితే మీరు వెళ్ళండి, మీరు మీ సంఘంలో ఉన్నవారు, మీ యొక్క శిష్యులు ఉన్నారు కదా, అందరూ కలిసి వేరు వేరు దేవస్థానాలు ఉన్నాయి, వేరు వేరు గుడులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి వాటికి అన్ని పూజలు చేసి భజనలు చేయండి. యెహోవా దేవుని మనసులో పెట్టుకోండి. ఏం మాట్లాడుతున్నారు? ఏం తెలుసు మీకు వాక్యం? మీకు నోటికి వచ్చినట్లుగా దేవుని వాక్యాలను వక్రీకరిస్తున్నారు. కాబట్టి భక్తి అనేది మనసులో మాత్రమే కాదు, క్రియలలో కూడా చూపించాలి. క్రియలలో కూడా విశ్వాసం అనేది క్రియారూపకమైనప్పుడే విశ్వాసం కదా. మీ బోధ వింటుంటే రేపొద్దున అంతిమ అబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు వాడి విగ్రహానికి కూడా నమస్కారం చేయమని వాడు అందరినీ బలవంతం చేస్తాడు. వాడి విగ్రహాన్ని నమస్కారం చేస్తేనే భూమి మీద జీవించడానికి వాడు అవకాశం ఇస్తాడు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనసులో యేసుప్రభుని తలుచుకొని ఆ విగ్రహానికి నమస్కారం చేసేవచ్చు, ఎందుకనంటే నయమానుకే దేవుడు అలౌ చేశాడు కదా అని మాట్లాడతారేమో, ఆ రీతిగా బోధిస్తారేమో. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారు, మీరు చేసింది తప్పు. మీరు ఒక అన్య దేవతకు జై కొట్టడం తప్పు. అంతేకాకుండా చాలా స్పష్టంగా తెలియజేస్తాను, ఆ పదము ఎంతో మతోన్మాద శక్తులతో కూడిన పదము, దాన్ని ఎంతో మంది మతోన్మాదులు వాడుకుంటున్నారు. అటువంటి మతోన్మాదులకు ఊతనిచ్చే నినాదాన్ని మీరు తీసుకుని వచ్చి దాన్ని పలికి మరలా ఇంకా సమర్థించుకుంటూ ఇంకా బైబిల్లో ఉన్న వాక్యాలను వక్రీకరించడానికి ప్రయత్నించడము ఎంత మాత్రం సమంజసం కాదని మరొకసారి దేవుని సత్య సేవకుడిగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. అంతేకాకుండా హోసన్న రమేష్ గారు ఆయనను ఖండించారనే విషయం బయటకు వచ్చినప్పుడు హోసన్న జాన్ వెస్లీ గారు విజయప్రసాద్ రెడ్డి గారితో మాట్లాడుతూ, అది ఎప్పుడుదో వీడియో, పర్లేదు విజయ్, నేను మాట్లాడతాను, నేను ఆయనకు చెప్తాను, సండే ఆయన చేత వివరణ ఇప్పిస్తాను అని జాన్ వెస్లీ గారు మాట్లాడారు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు.
అంటే రమేష్ గారని, హోసన్న మినిస్ట్రీస్ రమేష్ గారని ఒక సేవకులు ఉన్నారు.
హలో.
రమేష్ గారు ఉన్నారు కదండి హోసన్న మినిస్ట్రీస్, విజయవాడ అనుకుంటాను ఆయనది.
అవును అవును.
నేను నిన్న కాల్ చేశానండి ఆయనకి. ఆయన ఏదో ఖండించారు అన్నట్టు కొన్ని వీడియోలు తిప్పుతున్నారు.
ఆ,
ఆయన ఏదో మీటింగ్ లో ఉన్నారట. వెంటనే మన అన్నయ్య జాన్ వెస్లీ గారు ఉన్నారు కదండి హోసన్న, ఆయనతో కాల్ చేయించారు, నాకు కాల్ బ్యాక్ చేయించారు.
ఉమ్, ఉమ్,
కాల్ బ్యాక్ చేస్తే నేను అన్నయ్య అన్నయ్య నాతో మాట్లాడితే నేను మాట్లాడా అన్న, నయమాను రిమ్మోనికి మొక్కినట్టుగా నమస్కారం పెట్టినట్టుగా నేను కూడా దేవుడికి నా హృదయం తెలుసు కదా, నేను మాట వరుసకే కదా అన్నాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మన మొదట మన ప్రభువును గౌరవించింది ఆయనే కదా, అంతే తప్ప మరి అబ్రహం ఎవరో రమేష్ గారు ఎలా మాట్లాడారట అన్నా నేను జాన్ వెస్లీ అన్నతో మాట్లాడానండి.
ఉమ్. ఏమన్నాడు అతను?
ఆయన అన్నాడు, ఆ తమ్ముడు ఇది మూడు సంవత్సరాల క్రిందట ఎప్పుడుదో మాట్లాడిన వీడియో అట అది, ఇది వరకు ఎప్పుడు మాట్లాడిందో అసలు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడింది కూడా కాదు, ఇలాగే కలుపుతున్నారు.
ఉమ్, ఉమ్,
నేను ఆ ఏదో మీటింగ్స్ లో ఉన్నారు రమేష్, అందుకని నన్ను మాట్లాడమన్నారు.
ఉమ్,
అందుకని నేను ఏందది ఆదివారం ఆరాధనలో రమేష్ గారు దీని మీద వివరణ ఇస్తారు, నేను మాట్లాడమని చెప్తాను అన్నారు.
ఉమ్,
ఈ విషయంలో జాన్ వెస్లీ గారిని నేను సూటిగా అడుగుతున్నాను. అంటే విజయప్రసాద్ రెడ్డి గారు అన్య దేవతలకు జై కొట్టిన దాన్ని మీరు సమర్థిస్తున్నారా? సమర్థిస్తున్నట్లుగా మీరు మాట్లాడారని VP Reddy గారు చెప్తున్నారు. ఎలా సమర్థిస్తారండి? జాన్ వెస్లీ గారు మీరు ఆత్మను పొందిన వారు కదా, అభిషిక్తులు కదా, భాషల్లో దేవుని ఆరాధించే అభిషేకం పొందిన దైవజనులు కదా. అటువంటి దైవజనులైన మీరు ఎలా ఆ విషయాన్ని మీరు ఆమోదిస్తారు? ఎలా మీరు అంగీకరిస్తారు? అసలు మీకు ఇది ఏమైనా న్యాయంగా అనిపిస్తుందా? వింటున్న విశ్వాసులు గమనించండి, జాన్ వెస్లీ గారు ఇటువంటి సమయంలో విజయప్రసాద్ రెడ్డి గారిని ఖండించాల్సింది పోయి, పర్వాలేదు విజయ్, పర్వాలేదులే నేను చెప్తాను, అది వేరే విషయం, నిన్ను ఎవరు ఖండించలేదు, హోసన్న రమేష్ గారి చేత మరలా నేను వీడియో పెట్టిస్తాను అని అనడము జాన్ వెస్లీ గారు మీరు సేవకులు అన్న ఆ స్థాయికే సరిపోదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఏసన్న గారు పరదేశంలో నుండి సంతోషిస్తారా మీరు చేసిన ఈ యొక్క కార్యమును బట్టి? ఎందుకండి మొహమాటం? మొహమాటం లేకుండా ఖండించడం చేత కానప్పుడు మనం సేవకులుగా నిలబడమే వేస్ట్ అని మరొకసారి చాలా గౌరవించి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి హోసన్న జాన్ వెస్లీ గారు మీరు ఈ విషయంలో ఇంత వీక్గా కనబడడం అనేది చాలా విషాదం అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అంతేకాకుండా రిమ్మోనును నయమాను పూజించినప్పుడు ఎలీషా ఓకే చేశాడు కాబట్టి నన్ను కూడా దేవుడు ఓకే చేస్తాడన్నా అని ఈ యొక్క వక్ర వ్యాఖ్యానం ఆయన మీతో చెప్పినప్పుడు అప్పుడైనా మీకు ఆలోచన రాలేదా జాన్ వెస్లీ గారు? మీరంతా క్రీస్తు సంఘాన్ని ఎటువైపు నడిపిస్తున్నారు? ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు చేసింది రైట్ అని మీరు నమ్మితే జాన్ వెస్లీ గారు మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను, మీరు కూడా అన్య దేవతకు జై కొట్టి ఒక వీడియో రిలీజ్ చేయండి, మీరు కూడా కొట్టండి, మీ సంఘాల్లో ఉన్న విశ్వాసులందరి చేత కొట్టించండి. తెల్ల బట్టలు వేసుకుని అందరూ భాషల్లో మాట్లాడుతున్నారు కదా, అందరూ కలిసి ఆ అన్య దేవతకు జై కొట్టండి. కొంచెమైనా ఆలోచన ఉండాలి సార్, కొంచెమైనా ఆలోచన ఉండాలి. చాలా బాధ అనిపిస్తుంది, చాలా వేదన అనిపిస్తుంది. మీలాంటి అనుభవజ్ఞులు, మీలాంటి ఆత్మపూర్ణులు కూడా ఈ రీతిలో ఒక అబద్ధమును సమర్థించడము చాలా వేదనకరమని దేవుని యొక్క ఆత్మతో ప్రేరేపించబడి చాలా క్లియర్గా చెప్తున్నాను. ఈ విషయంలో జాన్ వెస్లీ గారు మీరు మారు మనసు పొందకపోతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క హెచ్చరికగా చెప్తున్నాను, మీరు ఈ విషయంలో మారు మనసు పొందకపోతే, అబద్ధమును మీరు ఖండించకపోతే, అసత్యమును ఖండించకపోతే దేవుడు చూస్తాడు ప్రతి కార్యాన్ని, దేవుడు చూస్తాడు. జాన్ వెస్లీ గారు ప్రేమపూర్వకంగా మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని గౌరవించి మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని అందరూ ఆలోచన చేయండి. క్రీస్తు సమాజమా విజయప్రసాద్ రెడ్డి గారు అన్య దేవతకు జై కొట్టడము చాలా ఘోరమైన పాపము. దాన్ని సమర్థిస్తున్న వారు కూడా, అతనితో ఏకీభవిస్తున్న వారికి కూడా ఆ పాపములో పాలు ఉంటాది అని పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి మారు మనసు పొందాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను. అంతేకాకుండా హోసన్న రమేష్ గారు మరలా ఒక వీడియో వివరణ ఇస్తానని చెప్పారు, దాన్ని కూడా నేను వింటాను, దాని మీద కూడా చాలా క్లియర్గా స్పందిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియో విన్నవారు ఆలోచన చేయండి, ఏది సత్యమో ఏది అసత్యమో, ఎవరు సత్య సేవకులో ఎవరు అసత్య సేవకులో, ఎవరు మొహమాటం లేకుండా సత్యం కోసం నిలబడుతున్నారో, ఎవరు మొహమాటముతో రాజీ పడిపోతున్నారో వారిని గుర్తుపట్టండి, వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అప్పుడు మన ఆత్మీయంగా బలపరచబడతాం, దీవించబడతాం. కాబట్టి దేవుడు ఈ మాటలను దీవించునుగాక. అంతేకాకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క అమూల్యమైన అత్యవసరమైన దేవుని హెచ్చరికలను షేర్ చేయండి. అనేక మందికి యొక్క సత్యం చేరాలి కనుక అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాలని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
ఈ యొక్క అమూల్యమైన మాటలు తెలియజేయబడుతున్న ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యొక్క అమూల్యమైన సత్యవాక్యములను అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయండి. ఈ సత్యము, ఈ యొక్క దేవుని హెచ్చరికలు అనేకుల వద్దకు వెళ్ళాలి అంటే మీరు దీన్ని షేర్ చేయాలని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. May God bless you. Praise the Lord.